ఉన్నాయి.
కాదు సార్, అక్కడ ఎఫ్ఆర్
ఇది వరకు ఇది మనం ఫస్ట్ చూసేది సార్. ఇది చిన్నది, ఇది కొంచెం చిన్నది, ఇది లెంగ్త్ ఎక్కువ ఉంది.
వస్తుంది.
13 కోట్లు అంటే మిగతా ట్యాక్సెస్ అవన్నీ ఉంటాయి కదా, 13 కోట్ల వరకు టెండర్ అయిపోయింది కంప్లీట్గా.
మొత్తం 16 కోట్లు.
టెండర్ అప్రూవ్ అయి ఉంది. ఇక ఏజెన్సీకి దింపుడే మార్గం, ఓన్లీ డిప్లీషన్.
టెండర్ అయిపోయింది. మనకు గవర్నమెంట్ నుండి డిప్లీషన్ పర్మిషన్ రాగానే అగ్రిమెంట్ చేసి వర్క్ స్టార్ట్ చేస్తాం. ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇప్పుడు మనం టోటల్గా 29.9 TMC మన కెపాసిటీ, ఒరిజినల్ కెపాసిటీ. ఇప్పుడు మనం 16.5 పెట్టినాము. సో డిప్లీషన్ స్టార్ట్ చేసి మనము బర్మ్ లెవెల్ ఏమో 518 ఉంది. సో 518కి వెళ్ళినాక మనకు మేజర్గా డ్యామేజ్ అయింది బర్మ్ పైన ఉన్నది. సో అది చేయగలుగుతామా లేదని ఫస్ట్ బర్మ్ దాకా వెళ్తాం, అంటే 518 దగ్గరికి వెళ్తాం. అక్కడ కూడా మనకు 9.5 TMC water ఉంటుంది, వీళ్ళకి సరిపోతుంది అప్పుడు.
అంటే ఇది ఇప్పుడు కట్ట ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది సార్?
4 ప్లేసెస్లో అయిందండి మొత్తం టోటల్గా. మొత్తం దాదాపుగా 800 మీటర్స్ కంప్లీట్గా స్లిప్ అయింది. ఇక మిగతా కట్ట మొత్తం కూడా 6.5 కిలోమీటర్ కూడా కొంచెం డిప్రెస్ అయింది, అంటే కుంగింది అన్నట్టు, కుంగింది. ఒక 4 ప్లేస్లో మాత్రం మొత్తం ఫాల్ అయిపోయింది. సో ఆ 4 ప్లేస్లో మనకు మెయిన్ ఇంపార్టెంట్.
ఎప్పుడు సార్? డిసెంబర్లో స్టార్ట్ అవుతుందా సార్?
డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది.
సార్
మనం ఎట్లయితే మనం కొంత వాటర్ ఇప్పుడైతే సేఫ్, కట్టకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ తగ్గించాం. 29 TMC నుండి 16.5 TMC పెట్టాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు. వర్క్ చేయాలంటే ఇంకా ఫర్దర్గా వెళ్ళాలి. ఫర్దర్గా వెళ్ళాలంటే మనకు డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉన్నది కాబట్టి గవర్నమెంట్కి రిపోర్ట్ చేసినాక గవర్నమెంట్ ఒక డిసిషన్ తీసుకొని పర్మిషన్ ఇచ్చినాక మనం will take.
ఇప్పుడు ఏ శాఖల అధికారులు వచ్చారు సార్ ఇక్కడికి?
మిషన్ భగీరథ వాళ్ళు వచ్చారు, తర్వాత హైదరాబాద్ వాటర్ వర్క్స్ వాళ్ళు వచ్చారు, ఇరిగేషన్ వాళ్ళు వచ్చారు. టోటల్గా
పంట సాగు చేసుకోవచ్చు సార్ సీజన్?
రైతులకు మనకు ఇప్పుడు యాక్చువల్గా మనకు కెనాల్ కూడా మనకు వర్క్ స్టార్ట్ అవుతుందండి. దాన్ని కూడా లైనింగ్ చేసేది ఉన్నది. సో అది కూడా వర్క్ శాంక్షన్ అయి ఉంది, అగ్రిమెంట్ అవుతుంది దానికి కూడా. అది టోటల్ లైనింగ్ చేసేది ఉంది. సో మనం మొన్నటిసారి కూడా మనం 40,000 కానీ ఓన్లీ 20,000 వరకే మనము కమిటీలో పెట్టుకున్నాం, శివం కమిటీలో. సో ఇప్పుడు మనం ఈ లెవెల్ తగ్గితే మనం దాన్ని పంపింగ్ చేసి చేయాల్సి వస్తుంది వాళ్ళకు కూడా.
అంటే కట్టతో పాటు సీసీ లైన్ వర్క్ కూడా జరుగుతుందా సార్?
అందేయలేమండి.
జరుగుతుంది, మనకి ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం డిప్లీట్ చేయలేము కాబట్టి ఇప్పుడే చేసుకుంటే రెండు ఒకసారి అయిపోతాయి.
అంటే మరి సాగుకు నీళ్ళు అందియలేదా?
చూడాలండి దాన్ని ఎట్లా చేయాలనేది చూడాలి.
అంటే ఈ కెనాల్ కాకుండా ఇప్పుడు మెయిన్ ఉంది కదా sir, main canal, main కాలువ ఉంది కదా.
మెయిన్ కెనాల్ ఒకటే మనకు సింగూరుకి ఆయకట్టు ఓన్లీ 40,000 ఉంది, వేరే లేదు.
ఈ
ఓన్లీ 40,000 ఎకరాలకే ఉంది మనకు.
అలా అయితే తీసుకోవచ్చా సార్ అది?
మనం పంపింగ్ ద్వారా తీసుకోవచ్చు. సేమ్ విలేజ్ అయితే ఎట్లా పంప్ చేస్తుందో లిఫ్ట్ ఉంది కదా, లిఫ్ట్ ద్వారా తీస్తాం. మనం గ్రావిటీ తోటి తీయలేము, సో లిఫ్ట్ ద్వారా తీసుకుంటాము.
ఓకే.
సో నేను అంటే మనం ఎట్లా డిప్లీట్ చేస్తున్నాం కాబట్టి కెనాల్ కూడా రెడీ చేసుకుంటే ఇంకా మన నెక్స్ట్ ఇయర్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ మనం 40,000 ఎకరాలకు వాటర్ ఇవ్వచ్చు.
ఇప్పుడు నెక్స్ట్ సమ్మర్ సీజన్ ఉంది కదా సార్, ఇట్లా వాటర్కి ఎలాంటి ఇబ్బంది ఏముందంట?
లేదు, అదే చెప్తాను కదా, వాటర్ ఇబ్బంది లేకుండా ఉండడానికే మనం ఆ డిప్లీషన్ స్టేజెస్ చూసుకుంటూ, ఇప్పుడు మనకు ప్రాబ్లం వచ్చిందండి, ప్రాబ్లమ్ is there. So ఎంతవరకు ఉందంటే చూసుకుంటూ పని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు నిజంగానే డ్రింకింగ్ వాటర్కి డిపెండ్ లేకపోతే మనం కంప్లీట్ ఖాళీ చేసి చేసుకుందాము. సో మేజర్గా ఏంటంటే పబ్లిక్ డ్రింకింగ్ వాటర్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఆలోచిస్తున్నాం.
ఇప్పుడు హైదరాబాద్కి గుండెకాయ కదా సింగూరు ప్రాజెక్టు, అది ఏం చెప్పాలి?
అవును, అది వాళ్ళు చెప్పాలి, ప్రాబ్లం ఏం లేదండి.
Sir, good name.
టీంలో మేమందరం మెంబర్స్ ఉన్నాము. Irrigation department, mission Bhagiratha, water waters అందరూ వచ్చింది. ఫీల్డ్ ఇంజనీర్స్ అన్నారు. యాక్చువల్ సైట్ కండిషన్ చూసుకోవడానికి వచ్చినాము. సో ఈ ఫ్యాక్చువల్ సైట్ కండిషన్ ప్రకారంగా అందరు కలిసి duly safeguarding the dam and safeguarding the drinking water requirements, safeguarding the other all water requirements, దాని ప్రకారంగా ఏ విధంగా ప్లాన్డ్గా పోవాలో దాని కొరకు ఇన్స్పెక్షన్ చేసుకున్నాము. సో దీని యొక్క డాటా మొత్తం తీసుకొని విత్ ఇన్ 1-2 డేస్లో we will chalk out the program. ఆ ప్రోగ్రామ్ గవర్నమెంట్కు సబ్మిట్ చేస్తాం.
అంటే ఖాళీ చేయడం అయితే కంపల్సరీ కదా సార్?
ఇన్స్టాల్మెంట్గా స్టెప్ వైజ్ పోయి ఎక్కడ ఏమిటి ఏముందని ఒకటేసారి ఎందుకు ఫస్ట్గా ఒకటేసారి ఖాళీ చేసుకోలేము. వాటర్ సప్లై ఎంతవరకు సేఫ్ గార్డ్ చేసుకుంటా ఖాళీ చేసుకుంటా పోగలుగుతామో అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని స్టెప్ వైజ్ డిప్లీట్ చేసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా నెసెసిటీ ప్రకారంగా we will go up to the bottom.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ ఖాళీ చేయడం?
ఖాళీ అంటే వన్ వీక్లో ప్లాన్ చేసుకొని గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకొని అందరితోటి Will further మీకు రిపోర్ట్ ఇచ్చేస్తాం.
గేట్లు ఓపెన్ చేయడం. సార్. అదే మిషన్ భగీరథ ఏదైనా బంద్ అయిపోతుంది కదా సార్, ఆల్టర్నేటివ్?
బంద్ పూర్తిగా యాజ్ ఆఫ్ ఇమ్మీడియట్గా ఏం బంద్ చేస్తాం, స్టెప్ వైజ్ పోతాం.
సార్, అంటే జిల్లా ప్రజలు అయితే ఫుల్ ఆందోళనతో ఉన్నారు సార్. డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అవుతుంది, సేద్యానికి వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ఇమ్మీడియట్గా అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్టెప్ చెప్తున్నా కదండి, స్టెప్ వైజ్ దించుకుంటూ పోతాము. దించుకుంటూ పోయి ఒక్కొక్క బర్మ్ లెవెల్కు ఒక్కొక్క లెవెల్కు ఎంత స్ట్రెంత్ ఉంది ఏముంది అనలైజ్ చేసుకుంటా ఎక్కడి నుంచి అయితే మనం స్ట్రెంగ్తెన్ చేసుకోవాలో ఆ అనలైజ్ చేసుకుంటేనే వాటర్ దించుకుంటూ పోతాము.
సార్.
కింద అవసరం లేని చోట వరకు దించుకోవాల్సిన అవసరం లేదు to safeguard the drinking water supply.
sir, ఇప్పుడు రివైట్మెంట్ వరకు ఎంతవరకు చేయాల్సి ఉన్నది సార్? ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని మీటర్లు అన్నట్టు ఏమైనా ఉందా సార్?
అంటే టోటల్ 800 మీటర్స్ ఉంది.
సార్,
మెయిన్ డ్యామేజ్ అయింది
మెయిన్ డ్యామేజ్ అయింది. అది కింద లెవెల్ ఇప్పుడైతే ఏదైతే first berm level 512 518, first berm level 518.
518 sir, 518.
ఆ తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఇంకా కింద ఎంతవరకు డ్యామేజ్ ఉందో అసెస్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ మళ్ళీ తీసుకుంటామండి.
అంటే వర్క్ అయితే ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది గేట్లు.
వర్క్ వీక్ ఆర్ 15 డేస్, ఎందుకోసం గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అవన్నీ తీసుకోవాలి మనం.
Sir,
As of now only engineer లాగా డిసైడ్ చేసుకోకుండా మా మ్యాటర్ మొత్తం గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తాం. దాని ప్రకారంగా ప్రొసీడ్ అవుతాం.
right sir.
Coffer dam standing వాటర్లో కాఫర్ డ్యామ్ కట్టలేము. ఎక్కడైతే అంటే ఫ్రెష్ కన్స్ట్రక్షన్స్ కొరకు ఎక్కడైనా డైవర్షబుల్ ఛాన్స్ ఉన్న చోటనే కాఫర్ డ్యామ్ ఉంటుంది. స్టాండింగ్ నీళ్ళలో కాఫర్ డ్యామ్లు కట్టలేము. తర్వాత ఏ టెక్నికల్ కెమికల్ మెజర్స్ ఉపయోగించలేము డ్రింకింగ్ వాటర్ కాబట్టి. ఓన్లీ అన్ని మనుషులకు మంచి డ్రింకింగ్ వాటర్ ఉపయోగానికి వచ్చే ఆ మెథడ్స్ తోటే we have to take care.
Sir ఎంత వాటర్?
70 MGD తీసుకుంటాం మనము.
ఓకే.
70 MGD perfect ఇప్పుడు తీసుకుంటాం, ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఒకవేళ వాటర్ స్టోరేజ్ తగ్గించాల్సి వచ్చినప్పుడు ఈ 70 MGD కనుక కంటిన్యూ చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి సార్?
లేదా నెక్స్ట్ సీజన్కు కంటిన్యూ చేస్తే.
అంటే దీనికి ప్రత్యామ్నాయం ఏమైనా ఆలోచిస్తారా లేకపోతే?
చూస్తున్నాం ఆల్టర్నేట్, కానీ సోర్స్ ఆల్టర్నేట్ లేదు.
లేదు.
ఏమన్నా ఉంటే 2 days 3 days అట్లా చేంజ్ చేయాల్సి వస్తుందా, అది ఏమైనా చూస్తాం. ఇంకా ఈ డెసిషన్ తీసుకున్న బట్టి మేము నెక్స్ట్ ఏం చేయాలని చూస్తాం దాన్ని బట్టి.
మిషన్ భగీరథ.
అంటే ఎంత సార్ ఇప్పుడు హైదరాబాద్లో ఏ ఏ ప్రాంతాలకు ఈ వాటర్ వెళ్తుంది
నెక్స్ట్ మెయిన్గా వెస్ట్ సైడ్ శేర్లింగంపల్లి మున్సిపాలిటీ, పటాన్చెరు, సంగారెడ్డిలో కొన్ని, తర్వాత మన ఇది మన BDL
రంగారెడ్డి.
sir?
and ordnance factory, ORR అవతల ఉన్న కొన్ని 70 ఇవి ఉన్న ఏది మన షాప్, ఈ మన కమర్షియల్
Okay okay
okay.
70 numbers వాళ్ళకు కూడా ఇవ్వలేము. ఓఆర్ఆర్ అయితే అసలు ఏం చేయలేము.
okay.
ORR లోపల కూడా BHL కూడా ఎఫెక్ట్ అవుతుంది అలా అన్నట్టు అవి చూస్తాం మేము వేరే ఆల్టర్నేటివ్ ఎలా చేయాలని.
ఇప్పుడైతే యాజ్ it ఈస్గా అయితే న్యూట్రల్గా మేమంతా చూసినాం, డ్యామేజ్ పోర్షన్ అంతా అబ్జర్వ్ చేసినాము.
ఓకే.
మేమందరం కూర్చొని ఒక డెసిషన్కి వచ్చి దాన్ని బట్టి రిపోర్ట్ రాసి గవర్నమెంట్కి బ్రీఫ్ చేసి గవర్నమెంట్ చెప్పిన ప్రకారం దాని విధంగా చేస్తాం.
అంటే ఇప్పుడు ఎన్ని టీఎంసీల వరకు నీళ్లు ఉంటే మనం హైదరాబాద్కి వాటర్ సప్లై చేయొచ్చు సార్? అంటే ఇప్పుడు ప్రాజెక్ట్లో
అంటే ఇప్పుడు మనం 7 TMC ఉంటే ఒక 6-7 మంత్స్ మనం మేనేజ్ చేయొచ్చు, సమ్మర్ దాటొచ్చు.
ఓకే.
దాన్ని బట్టి డ్యామేజ్ పోర్షన్ ఇప్పుడు చూసినాం కాబట్టి ఒకసారి డీటెయిల్గా డిస్కషన్ చేసి మేము మిషన్ భగీరథకు మాకు 7 TMC minimum కావాలి కాబట్టి అది దాన్ని బట్టి చూసి మాట్లాడి చేస్తాం.